Welcome to doni vlogs. దయచేసి గమనించండి, గత కొన్ని రోజులుగా ఈ డిస్కషన్ అనేది సోషల్ మీడియా వేదికగా, ఎలక్ట్రికల్ మెయిన్ లైన్ మీడియా వేదికగా కూడా జరుగుతూ ఉంది. చాలామంది స్పందించారు. 80% చాలామంది ఇది హత్య నమ్ముతూ ఉన్నారు. ఒక 20% మాత్రమే ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి నమ్మేటువంటి పరిస్థితి ఉంది. సో ఏదైనప్పటికీ కూడా రిపోర్ట్ అయితే వచ్చేసింది. పోలీసులు అయితే వారి యొక్క రిపోర్ట్ని వెల్లడి చేశారు. అయితే వాస్తవికతలోనికి వెళ్ళాలి. పాయింట్ టు పాయింట్ అతను బయలుదేరిన దగ్గర నుంచి అతను ఒకవేళ ఆ ఇన్సిడెంట్ జరిగేంత వరకు సీసీ ఫుటేజ్లు మాకు అందించండి, స్పష్టంగా తెలియజేయండి చెప్పేసి అనేటువంటి వాదనలు కూడా ఉన్నాయి. అందులో హర్ష్ కుమార్ గారు, విజయ్ కుమార్ గారు, కేఏ పాల్ గారు, ఇంకా క్రిస్టియన్ నాయకులుగా ఉండేటువంటి వారు కూడా వారు కోరుతున్నారు. ఈ తరుణంలోనే ఈ ప్రవీణ్ పగడాల గారిది యాక్సిడెంట్ అనేటువంటి కొందరుంటే, కొందరేమో స్పృహ కోల్పోయి డిహైడ్రేషన్ జరిగి చనిపోయాడని చెప్పేసి మరికొందరు మాట్లాడుతూ ఉన్నారు. మరికొందరేమో ఇది హత్య అని చెప్పి ఎక్కువ శాతం నమ్మేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడని చెప్పేసి పోలీసులు వాదన, కొందరు వాదన. ఎక్కువ శాతం 80% వారికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే ఇది హత్య చేశారని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి వైనం మనం మీడియా ముఖంగా మనం చూస్తూ ఉన్నాం. కొందరు ఏమంటున్నారంటే కుటుంబస్తులే మౌనంగా ఉన్నప్పుడు మీకేంటని చెప్పేసి కొందరు మాట్లాడుతూ ఉన్నారు. ఏదో విధంగా ఈ ఇష్యూని పెద్ద చేసి పబ్బం గడుపుకునేటువంటి పరిస్థితి కొందరు ఉందని మరికొందరు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే కుటుంబస్తులు మౌనంగా ఉన్నారు కదా, కుటుంబస్తులు మాట్లాడట్లేదు కదా, ఏ ఒక్కరైనా బయటకు వచ్చారా, ఏ ఒక్కరైనా వాయిస్ అందించారా, వినిపించారా అని చెప్పేసి కొందరు మాట్లాడుతూ ఉన్నారు. నేనేమన్నానంటే కుటుంబస్తులు ఇండైరెక్ట్గా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు వారు నమ్మేది మీ ముందు మీ కళ్ళ కట్టినట్టు మీకు చూపిస్తాను. ప్రవీణ్ పగడాల గారి యొక్క సమాధి కార్యక్రమంలో ప్రవీణ్ పగడాల గారి యొక్క భార్య ఇది చేసిన వారిని క్షమిస్తున్నాము, అది ప్రవీణ్ పగడాల గారి యొక్క మనసు మన మనసు అయి ఉండాలని చెప్పేసి ఆమె జ్ఞాపకం చేసింది. అంటే ఆమె చెప్పకనే చెప్పకనే ఇండైరెక్ట్గా ఆమె చెప్పింది ఏంటంటే, నా భర్తని ఎవరో చంపేశారు, అందువల్ల వారందరినీ క్షమిస్తున్నానని చెప్పేసి మాట్లాడుతున్న వైనం మనం అర్థం చేసుకోవచ్చు. రెండోది, ఇప్పుడు సమాధి చేస్తారు. సమాధి మీద ప్రవీణ్ పగడాల గారి యొక్క సమాధి మీద మెమోరియల్గా ఒక కొన్ని నేమ్స్ రాశారు. ఆయన జననం మరణం రాసి తర్వాత మ్యాటిన్ అని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే హతసాక్షి, హతసాక్షిని జ్ఞాపకం చేసుకుంటాను రాయబడుతుంది అక్కడ. కుటుంబస్తులు సలహా లేకుండా, కుటుంబస్తులు ఆలోచన లేకుండా, కుటుంబస్తులు నిర్ణయం లేకుండా, కుటుంబస్తులు దాన్ని యాక్సెప్ట్ చేయకుండా ఆ సమాధి మీద ఈ పేరు ఎందుకు రాస్తారండి? అంటే కుటుంబస్తులు కూడా బలంగా నమ్మేది ఏంటంటే ఇతను ఎవరో చంపారు అనేటువంటిది వారు నమ్ముతున్నారు కాబట్టి కదా హతసాక్షి అని రాశారు. సో సమాధి మీద రాయమైనటువంటి దాన్ని బట్టి అక్కడ ప్రారంభంలో సమాధి కార్యక్రమంలో ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలను బట్టి కుటుంబస్తులు బయటికి చెప్పుకోలేకపోతున్నారేమో, బయటికి కక్కుకోలేకపోతున్నారేమో, ఏమైనా ఆమెకు ప్లెజర్ ఉందేమో, ఎవరైనా కాస్త బెదిరిస్తున్నారేమో, ఏమైనా జరగవచ్చు కదా, మనకు తెలియదు కదా, అందువల్ల వారు బయటికి మాట్లాడట్లేదు, ఏమాత్రం కూడా వారు వాయిస్ అందించట్లేదు అని చెప్పి అనుకుంటున్నాం మనం. సో ఎందుకంటే ఇండైరెక్ట్గా వాళ్ళు ఏమి నమ్ముతున్నారు, హతసాక్షి, నా భర్తను చంపేశారు, నా సోదరుని చంపేశారని చెప్పేసి వారు నమ్ముతున్నట్టే కదా. ఆ సమాధి మీద రాయబడినటువంటి ఆ ఓడిని బట్టి, ఆనాడు ఆమె మాట్లాడుతున్న మాటలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది. సో ఇందువలన క్రైస్తవ జనాంగంలో ప్రవీణ్ పగడాల గారిని అభిమానించేటువంటి వారిలో చాలా మందిలో 80% వరకు ఇప్పటికీ కూడా చాలామంది ఎవరు చంపారని అంటున్నారంటే కుటుంబస్తులు ఇచ్చేటువంటి ఇంటిని పెట్టే కదా. సో వారిని బాగా విచారిస్తే, వారిని బాగా అర్థం చేసుకొని వారిని కూల్ చేసి మాట్లాడితే అసలు సత్యం ఏంటో, బండారం ఏంటో, వాస్తవం ఏంటో బయటకు వచ్చేస్తుంది. అందువల్ల ఈ యొక్క సమస్యకు పరిష్కారం ఉంటుందన్న సంగతిని మీకు తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you for all.